కర్నూలు జిల్లా అదోని పట్టణంలో మహేశ్వర కళ్యాణ మండపం నందు కర్ణాటక ప్రభుత్వం చే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యార్థులకు కన్నడ మాధ్యమ ప్రశస్తి ప్రదాన సమారంభం జరిగినది. అనంతరం కార్యక్రమం ప్రధాన సంచాలకులు సంతోష్ హనగల్లు, కార్యదర్శి, కన్నడ అభివృద్ధి అధికారి మాట్లాడుతూ, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో కన్నడ మీడియం చదివి మంచి మార్కులతో పాస్ అయిన మొదటి ముగ్గురు విద్యార్థులకు పన్నెండు వేలు, పదకొండు వేలు, పదివేల రూపాయల చొప్పున విద్యార్థులకు కన్నడ అభివృద్ధి ప్రాధికారికచే పారితోషికం అందజేయడం జరిగింది.
గవర్నమెంట్ వారిచే ఈరోజు పదో తరగతిలో మంచి ఉత్తీర్ణ సాధించిన విద్యార్థులకు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అనంతపూరు మరియు చిత్తూరు, కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి పాఠశాలల విద్యార్థులకు మొదటి, రెండవ, మూడవ బహుమానాలు వితరణ చేయడం. అంటే మొదటి విద్యార్థికి పన్నెండు వేల ధన ఆర్థిక సాయం, రెండవ ఉత్తీర్ణ సాధించిన విద్యార్థికి పదకొండు వేలు, అలాగే మూడో తరగతి మూడో శాతంలో మనకు ఉత్తీర్ణ సాధించిన విద్యార్థులకు పదివేలు వాళ్ళు ధన సాయం చేయడం జరిగింది. అట్లాగే వాళ్ళు ప్రశంసా పత్రంతో సన్మానించడం జరిగింది. అలాగే ఇది ప్రతి సంవత్సరం కూడా కన్నడ ప్రాధికార అభివృద్ధి సంస్థ బెంగళూరు వారి చేత మనకు ఆంధ్రలో జరపబడుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఆదోని మహేశ్వర కళ్యాణం జరిగింది జరిగింది. అందులో ఈరోజు ముఖ్య అతిథులుగా శ్రీ గురు శ్రీలింగ స్వామి గారు రావడం జరిగింది. మరియు మన కన్నడ ప్రాధికార సెక్రటరీ అయినటువంటి డాక్టర్ సంతోష్ ఆన్గల్ వాళ్ళు, అలాగే మనకు ప్రజావాణి దినపత్రిక దినపత్రిక ప్రధాన సంపాదకులు శ్రీ రవీంద్ర భట్ భట్ వారు కూడా రావడం జరిగింది.
డాక్టర్ సంతోష్ హానగల్, రవీంద్ర భట్.
అలాగే మన ఆదోని మున్సిపల్ చైర్మన్ శ్రీమతి శాంతా గారు, అలాగే మన స్థానికులు, అలాగే మన కృష్ణా డిస్ట్రిక్ట్ నుంచి వచ్చేసినటువంటి రామలింగప్ప గారు మరియు కన్నడ సంఘ అధ్యక్షులు శరణ శరణబసప్ప, అలాగే శ్రీ దేశచంద్ర కూడా హాజరైనారు. అలాగే ఆ వివిధ పాఠశాల విద్యార్థులు, వారి తల్లిదండ్రులు మరియు ప్రధాన ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ఇచ్చేసి కార్యక్రమం జయప్రదం చేసినందుకు కన్నడ ప్రాధికార సంఘం తరఫున, అలాగే మన ఆంధ్రప్రదేశ్ తరఫున కూడా వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో కూడా ఈరోజు ఇచ్చినటువంటి ప్రశంసా పత్రాలు, ఆర్థిక సహాయం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు, అలాగే ఇంకా ఇరవై రెండు ఇరవై మూడు కూడా ఇవ్వాల్సి ఉంది. అది త్వరలోనే ప్రకటిస్తారు. కాబట్టి ఈరోజు కార్యక్రమం జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
పేరు చెప్పండి సార్. పేరు చెప్పండి సార్.
కృష్ణమూర్తి, కన్నడ సంఘ సభ్యులు, ఆదోని.